చైతన్యవంతమైన గుంటూరు జిల్లాలో అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది. సభ్య సమాజం తలదించుకునే విధంగా క్రూర మగాడు ఓ యువతిని దారుణంగా నడి రోడ్డుపై బట్టలు ఊడదీసి మలమూత్రం చేశాడు. ఈ ఘటన మేడికొండూరు మండలం సిరిపురంలో జరిగింది. గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం సిరిపురంలో ఓ యువతిని అదే గ్రామానికి చెందిన ఒక యువకుడు 2022వ సంవత్సరంలో అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ కేసులో చిరంజీవి అనే యువకునికి 3 నెలల పాటు జైలు శిక్ష అనుభవించాడు. ఆ తర్వాత బెయిల్పై విడుదలయ్యాడు. ఈ కేసులో రాజీ పడకపోవడంతో నిందితులు కుటుంబ సభ్యులు తనపై, తన తల్లిపై ఒక్కసారిగా దాడి చేసి వివస్త్రం చేసి ముఖంపై మూత్ర విసర్జన చేశారని ఆ యువతి ఆరోపించింది.
మనం అంటే భయం లేదు, ఏం లేదు, ఊరు ఊరే భయపడుతున్నారు, ఇది మాత్రం భయపడతలేదని నన్ను సిద్ధల రోసయ్య, సిద్ధల రోసయ్య ముగ్గురు కుమారులు వచ్చి నా బట్టలన్నీ చింపేసి నన్ను కింద పడేసి ఆగమాగం చేశారు సార్. నన్ను కాక మమ్మల్ని కూడా అట్నే చేశారు. బట్టలన్నీ చింపి రోడ్డు మీద వేసి కొట్టారు సార్. మేము ఇది ఏందని న్యాయం లేదా అని అంటే మాకెళ్ళి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, కడియాల గణేష్ గారు, కడియాల ప్రసాద్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళంతా మాకెళ్ళి ఉండగా మేము ఏం భయపడమన్నారు సార్. ఈ విషయం మేము సిఐ గారిని తెలప సిఐ గారు మా అన్నయ్య వచ్చి చెప్పుకుంటే మా అన్నయ్యని కూడా మీ అన్నయ్య తప్పు చేశాడు అని మా అన్నయ్య మీద కేసు కడతా అన్నారు సార్. అది అయిపోయింది, ఆ రోజు నైట్ అయిపోయింది, 15వ తారీఖు నైట్ అయిపోతే మేము మళ్ళీ తెల్లారి మమ్మల్ని ఏం చేశారంటే అది ముగించుకొని వస్తున్నాం మేము. వచ్చే దాంట్లో ఆటో ఆపాలని ఆటోలో బయటికి లాగి కింద పడేసి తన భార్య ఫస్ట్ తన భార్య లాగి తర్వాత వాళ్ళ ముగ్గురు కుమారులు వచ్చి నన్ను జుట్టు పట్టుకొని లాగి ఇట్లా మోకాళ్ళు దండేపించి నా మొహం మీద మూత్రం పోసి నన్ను ఆగమాగం చేశారు సార్. ఇది ఏందని మళ్ళీ సిఐ గారిని అడిగితే సిఐ గారు మీకు కేసు పెట్టుకోపోండి అమ్మ, అప్పుడే చూసుకుంటానని మాట్లాడుతున్నారు సార్. మాకు మాత్రం ఏది జరగదని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఏం సార్ ఇంక న్యాయం ఏం లేదా? దీని తరపున ఎమ్మెల్యే గారు రావటం ఏంది?
పోలీసు చర్యలకు నిరసనగా గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట బాధితులు నిరసన వ్యక్తం చేశారు. నిందితులకు అండగా నిలిచిన ఎమ్మెల్యే శ్రావణ్ కుమారు తమకు న్యాయం చేయాలని బాధితులు కోరారు.
జరిగింది సిరిపురంలోని మేడికొండూరు మండలం జరిగింది. ఈ నెల 14వ తారీఖున జరిగింది. వీళ్ళ మేనమామ బంకా కోటేశ్వరమ్మ వాళ్ళ తమ్ముడైనటువంటి కోటేశ్వరరావుని కొడుతున్నారన్న విషయం తెలుసుకొని వీళ్ళు వెళ్ళారు సీటుకి. అక్కడ బంకా కోటేశ్వర రావినూతల కోటేశ్వరరావు పడిపోయి ఉన్నాడు, స్పృహ తప్పడు. అతన్ని నలుగురు మగవాళ్ళు, సిద్ధల రోసయ్య ముగ్గురు కొడుకులు ప్లస్ రావినూతల రోసయ్య వాళ్ళ భార్య, వీళ్ళ భర్త, వీళ్ళు కొడుతూ ఉన్నారు. ఇది స్పృహ తప్పిపోయి కూడా కొడుతున్నారు. వీళ్ళు వెంటనే చూసి రోడ్ మీద ఉన్న ట్రాక్ దాంతా వచ్చి డయల్ 100 కాల్ చేయమని చెప్పేసి అని అంటాది వాళ్ళ మదరు. ఈ అమ్మాయి ఫోన్ చేస్తుంటే ఈ అమ్మాయి ఫోన్ తీసుకొని ఇసిరేసి ఈ అమ్మాయిని కొట్టి ఈ అమ్మాయి ఒంటి మీద ఉన్నటువంటి బట్టలన్నీ చించేసి, తల్లి ఒంటి మీద ఉన్నటువంటి బట్టలన్నీ చించేసి, ఈ రోజు మీతో మాకు శోభనం అని చెప్పి అని ఈ ఇద్దరిని కూడా వీళ్ళు సిగ్గుతో చచ్చిపోవాలని చెప్పేసి అని సార్, కనీసం ఒంటి మీద నూలు పోగు లేకుండా సిగ్గుతో ఇలా వంగిపోతున్నటువంటి వీళ్ళను కూడా వెనక్కి ఇరగదీసి పట్టుకొని అమానుష్యంగా ప్రవర్తించినటువంటి వారిపై కంప్లైంట్ ఇస్తే సిఐ గారిని నేను ఈ నెల 24వ తారీఖు రాత్రి 8:30 ప్రాంతం, 7:30 ప్రాంతంలో నేను కలిశాను. 9 అనుకుంటా ఆ ప్రాంతంలో నేను కలిశాను. సిఐ గారు ఎందుకు కేసు ఫైల్ చేయలేదు సార్ అని చెప్పేసి అని ఆయన నేను రిక్వెస్ట్ అడిగితే, వీళ్ళ వెనకాల ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు, తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ అనవసరంగా వీళ్ళు ఎందుకు గొడవ పెట్టుకోవడం, వాళ్ళతో పెట్టుకొని వీళ్ళు రాగలరా, వీళ్ళు మనగలరా అని చెప్పేసి అని సిఐ గారు నాకు చెప్పి, నువ్వు వాళ్ళ తరఫున వచ్చావు కాబట్టి వాళ్ళ అమ్మాయిని ఎట్టోకట్ట కాంప్రమైజ్ చేసి కేసు తీసేసేయమని చెప్పమ్మని చెప్పి చెప్పారు. ఒకవేళ కేసు ఫైల్ చేస్తే, ఈ అమ్మాయి కేసు ఫైల్ చేస్తే ఈ వీళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేయమని చెప్పి నాకు ప్రెజర్ ఉందమ్మా, పైనుంచి హైకమాండ్ నుంచి ప్రెజర్ ఉందని చెప్పేసి అని సిఐ గారు నాతో చెప్పారు. ఈ మాటను తీసుకొచ్చి వీళ్ళకి చెప్పాను. 25వ తారీఖు ఉదయము వీళ్ళు టాయిలెట్కి వెళ్ళేసి వస్తున్నప్పుడు ఈ సోకాల్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, సిద్ధల రోసయ్య కొడుకులు, సిద్ధల తర్వాత రావినూతల కోటేశ్వర, వీళ్ళందరూ కలిసి వీళ్ళని టాయిలెట్కి వెళ్ళొచ్చే వాళ్ళని వీళ్ళని ఆట పట్టించినట్టుగా, అంటే అమర్యాదగా తీసేసినట్టు మాట్లాడడం చూసినట్టు సిద్ధల అంటారు కోటేశ్వర, రావినూతల కోటేశ్వర చూసి ఆయన అదే రోజు మధ్యాహ్నం 12:30 ప్రాంతంలోని ఇక సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. అతను హాస్పిటల్లో ఉన్నాడు. అప్పుడు విషయం తెలుసుకున్న సిఐ గారు కేసు ఫైల్ చేస్తాను రామ్మా అని చెప్పని కేసు ఫైల్ చేశారు. ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. వీళ్ళ కొరకు సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వాళ్ళ ఇండ్ల మీద పడి భయంకరంగా ఊచకోత కోసం, భయంకరంగా అంటే వాళ్ళ మాటలతోటి చేష్టలతోటి ఎవడొస్తాడో రండి, నీ చేతనైంది నువ్వు చేసుకో, ఎంత దూరం పోతావు పో, మా వెనకాల శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, లోకల్ లీడర్స్ ఉన్నారు, మమ్మల్ని ఎవరు పీకలేరు అని చెప్పేసి అని వీళ్ళని అంటున్నారు. యాజ్ వెల్ యాజ్ నన్ను కూడా అంటున్నారు. నన్ను ఎప్పుడు అన్నారంటే నిన్న ఈ కేసు గురించి 29వ తారీఖున ఎస్ఐ కాజీబాబు గారు ఎంక్వైరీకి సిరిపురం పిలిస్తే నేను సిరిపురం వెళ్ళాను. ఈ కేసును నేను కూడా చూశాను, సరే సాక్షిగా నేను కూడా వెళ్ళాను. వెళ్ళినందుకు వీళ్ళు భయంకరంగా, ఎంత భయంకరంగా అంటే వాళ్ళు నన్ను కూడా పట్టుకొని ఎంత దుర్భాష, ఏంటి ఒక స్త్రీ అని కూడా చూడకుండా చెంపల మీద కొడతారు, నన్ను కూడా కొట్టారు చెంపల మీద. ఒక అంటే అన్యాయం అయిపోయిన ఆడవాళ్ళ మీద అమ్మాయిని ఎరగదీసి పట్టుకొని దగ్గర దగ్గర ఒక 7-8 మంది చూస్తూ ఉండగా వాళ్ళు గొడవ పెట్టడం స్టార్ట్ చేశాక ఒక్కళ్ళు కూడా వీధిలో లేరు. అంటే ఎంత ఏమంటారు, ఎంత అన్యాయం జరుగుతుందో చూడండి. వాళ్ళు గొడవ స్టార్ట్ చేస్తే ఒక్కళ్ళు కూడా వీధుల్లో లేరు, అందరూ ఇళ్ళలో తలుపులు వేసుకుంటే.
ఈ అమ్మాయిని వెనకాలకి ఎరగదీసి పట్టుకొని సిద్ధల రోసయ్య కుమారులు పాస్ పోసారు మొహం మీద. ఇంతకంటే అన్యాయం ఒకటి ఉంటుందా? ఏదన్నా అంటే శ్రావణ్ కుమార్ గారు ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు ఇందులో అని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు ఇది న్యాయం? ఎంతవరకు ఇది ధర్మం? దానికి వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు. ఈ అమ్మాయిని వీళ్ళ సిద్ధల రోసయ్య వాళ్ళ తమ్ముడు కొడుకు ప్రభు అని అతను కుమారుడు ఈ అమ్మాయిని చిన్న వయసులోని ఆ పాపని కొంచెం ఇబ్బంది చేస్తే ఆ అమ్మాయిని అంటే రేప్ చేశాడు అనమాట. ఆ కేసులో ఉన్నారు. వీళ్ళని కాంప్రమైజ్ అవ్వంటే వీళ్ళు కాంప్రమైజ్ అవ్వట్లా. ఇది అదునుగా తీసుకున్నటువంటి వాళ్ళు ఈ కేసు అడ్డం పెట్టుకొని వీళ్ళ మీద కక్ష తీర్చుకోవడానికే వీళ్ళ బట్టలు ఇప్పదీసినా, వీళ్ళ మొఖాల మీద పాసు పోసినా, వీళ్ళని భయంకరంగా తిట్టినా, రోడ్ల మీద కీడ్చుకొచ్చినా ఒక్కళ్ళుంటే ఒక్కళ్ళు కూడా ఆపలేదు. నిన్న ఎంక్వైరీకి వెళ్తే 9-10 మంది సాక్ష్యం చెప్పారు వీళ్ళని ఇట్లా చేశారండి అని. సాక్షులు ఇండ్ల మీద పడి సాక్షుల్ని భయపెట్టిస్తా, భయాందోళన గురి చేస్తా, సాక్ష్యం చెప్పడానికి రానికుండా చేస్తా. దగ్గర కూడా మనం సోమవారం నాడు వచ్చాం. ఎస్పీ గారి దగ్గరకు వచ్చి వెళ్ళిన తర్వాత మాకు ప్రెషర్ తగ్గిద్ది అనుకున్నాం, కానీ డబుల్ అయింది మాకు ప్రెషర్. కేసు వెనక్కి తీసుకోండి, కేసు వెనక్కి తీసుకోండి అని కడియాల గణేష్ అని అతను, కడియాల ప్రసాద్ అని అతను కేసు వెనక్కి తీసుకునేటట్టు మీరు చెయ్యండి రా అంటే వాళ్ళ మీద కేసు వస్తే వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. వాళ్ళకి వాళ్ళు ఏ రకంగా మమ్మల్ని వీళ్ళని హింసిస్తున్నారు అనుకోవాలా? ఆ ఎంక్వైరీకి వెళ్ళిన నన్ను కూడా చంపల మీద కొట్టారు, నన్ను కూడా జుట్టు పట్టుకొని లాగారు. అంటే ఒక అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించకూడదా? మీ ఈ ప్రభుత్వంలో ప్రశ్నించకూడదా? ఎమ్మెల్యే గారు కానీ, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళు ఓట్లేస్తే రాలేదా? వాళ్ళే ముఖ్యమయ్యారా? వీళ్ళు ముఖ్యం కాలేదా? తెనాలి శ్రావణ్ కుమార్ గారికి ఏంటంత అత్యుత్సాహం? ఎందుకు ఈ అమ్మాయిని బలి చేస్తున్నారు? ఎందుకు ఈ కుటుంబానికి? నిజంగానే తెనాలి రామకృష్ణ ఎవరైతే శ్రావణ్ కుమార్ గారు ఉన్నారో, సార్ మీకు దయచేసి చెప్తున్నాను, ఈ కుటుంబానికి మీరు న్యాయం చేయండి, ఓపెన్ గా బయటికి రండి. మీకు నిజంగానే పార్టీ అనేటువంటిది మీరు వెనకేసుకు రాకపోతే ఈ వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయమని సవినయంగా మనం ఇలా పాస్ బస్సర్స్ అంటే మాకు ఎంక్వైరీలు ఉంటాయి, మనం సింపుల్ గా కొట్టి పడేశారు. మాకేం అవమానంతో వీలు చేస్తున్నారు. సిఐ గారు ఏం అవమానం అసలు ఊళ్ళో వెళ్ళిపోమంటున్నారండి. సిఐ గారు ఏమ్మా ఎందుకు ఇక్కడ ఉండాలి, ఆధార్ కార్డులు ఇక్కడ ఉన్నాయి కదా అని వీళ్ళంటే, ఏంది ఆధార్ కార్డులు నేను మార్పిస్తాను, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోయి ఎక్కడైనా ఉండండి, ఈ గొడవలు అయిపోయి కొంచెం సర్దుమన్న తర్వాత రండి అంటే వాళ్ళ గురించి మా సొంత రోజు మేమెందుకు వదిలిపెట్టుకోవాలి సార్ అని వీళ్ళు అంటారు. ఎందుకమ్మా గొడవలు, మీ మీద కేసులు ఫైల్ అవుతాయి, మీరు ఆలోచించుకోండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు సిఐ గారు.